ఓకే, మన దేశం అంటే భారతదేశం తన భవిష్యత్తు కోసం ఒక పెద్ద అడుగు ముందుకు వేసింది. ఒమన్తో ఒక కీలకమైన వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంది. ఇది కేవలం వ్యాపారాన్ని పెంచడమే కాదు, మనందరి జీవితాలపై ప్రభావం చూపే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. అసలు ఏంటి ఈ ఒప్పందం, దీని వెనుక కథేంటో పదండి చూసేద్దాం. సరే, ముందుగా ఒక చిన్న విషయం క్లియర్ చేసుకుందాం. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రీమెంట్, అదేనండి FTA అని తెగ వింటూ ఉంటాం కదా, ఇంతకీ ఏంటది? చాలా సింపుల్. రెండు దేశాలు సరే, మీ వస్తువులు మా దగ్గరకొస్తే మేం పన్నులు వెయ్యం, మా వస్తువులు మీ దగ్గరకొస్తే మీరు పన్నులు వెయ్యొద్దు అని ఒప్పందం చేసుకుంటాయంతే. దానివల్ల ఏమవుతుంది? వ్యాపారం ఈజీ అవుతుంది, వస్తువులు చీప్ అవుతాయి. అయితే దీన్ని కేవలం ఓ మామూలు డీల్ అనుకుంటే పొరపాటే. ఇది ఇండియా ఒమన్ మధ్య వ్యాపార సంబంధాల్లో ఒక సరికొత్త చరిత్రకు నాంది పలుకుతోంది. ఇన్నాళ్ల స్నేహం ఇప్పుడొక శక్తివంతమైన బిజినెస్ పార్ట్నర్షిప్గా మారుతున్న చారిత్రాత్మకమైన మూమెంట్ ఇది. సరే, మరి ఈ పార్ట్నర్షిప్, ఈ ఒప్పందం రాత్రికి రాత్రే జరిగిపోయింది అనుకుంటున్నారా? అస్సలు కాదు. దీని వెనుక కొన్ని దశాబ్దాల స్నేహముంది. ఆ స్నేహమే ఈ ఒప్పందానికి పునాది ఎలా వేసిందో ఇప్పుడు సెక్షన్ 1లో చూద్దాం. అసలు ఈ అగ్రిమెంట్ ప్రాక్టికల్గా ఎలా వర్క్ అవుతుంది? సింపుల్గా చూద్దాం. ఫస్ట్, ఒమన్ మన వస్తువుల మీద ట్యాక్సులు తీసేస్తుంది. అప్పుడేమవుతుంది? మన ప్రాడక్ట్స్ ధరలు అక్కడ తగ్గుతాయి కదా. ధర తగ్గుతే సహజంగానే డిమాండ్ పెరుగుతుంది. అంటే ఒమన్లోని షాపుల్లో మేడ్ ఇన్ ఇండియా వస్తువుల సేల్స్ అమాంతం పెరిగిపోతాయి. సో ఆ లాభం నేరుగా ఎవరికి? మన ఫ్యాక్టరీలకు, మన బిజినెస్ మ్యాన్కు. ఓకే, ఇది మనకు చాలా మంచిది. కానీ ఇది వన్ సైడెడ్ గేమ్ కాదు. మంచి డీల్ అంటే ఎప్పుడూ ఇద్దరికీ లాభముండాలి. మరి విన్ విన్ సిచ్యువేషన్ ఎలా సాధ్యం? ఈ ట్రేడ్లో ఇద్దరికీ లాభం ఎలా వస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, మన రెండు దేశాల మధ్య వ్యాపారం ఎంత బ్యాలెన్స్డ్గా ఉందో అర్థమవుతోంది. మనం ఒమానుకు ఏం పంపిస్తున్నాం? బియ్యం, పళ్ళు, కూరగాయలు, మన టెక్స్టైల్స్, మన జ్యువెల్లరీ, మన ఇంజనీరింగ్ గూడ్స్, చివరికి మన IT సర్వీసులు కూడా. మరి మనకు ఒమన్ నుంచి ఏమొస్తోంది? మన దేశానికి అత్యంత కీలకమైన పెట్రోల్, డీజిల్, మన రైతులకు చాలా అవసరమైన ఎరువులు. అంటే ఒకరి అవసరాలు మరొకరు తీర్చుకుంటున్నామన్నమాట. సో దీనివల్ల మనకొచ్చే అసలు లాభమేంటి? ఒమన్ నుంచి వచ్చే వీటిపై మనం పన్నులు కట్టక్కర్లేదు. దానివల్ల మన దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గొచ్చు. రైతులు వాడే ఎరువుల ధరలు కూడా తగ్గే ఛాన్సుంది. అంటే ఫైనల్గా మన జేబు మీద భారం తగ్గుతుంది. ఓకే, ఇప్పటిదాకా మనం డబ్బు, వ్యాపారం, లాభాల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ డీల్ అంతకు మించింది. ఇది కేవలం ట్రేడ్ గురించి మాత్రమే కాదు, వరల్డ్ మ్యాప్లో ఇండియాకి ఒక స్ట్రాటజిక్ గేట్వేని తెరుస్తోంది. ఏంటా గేట్వే? చూద్దాం.
ఒక్కసారి వరల్డ్ మ్యాప్లో ఓమన్ లొకేషన్ చూడండి. అద్భుతం గదా! అది కరెక్ట్గా ఆఫ్రికాకి, మిడిల్ ఈస్ట్కి మధ్యలో ఉంది. అందుకే దాన్ని గేట్వే అంటారు. ఇన్నాళ్లు మనకు కాస్త దూరంగా ఉన్న ఈ పెద్ద పెద్ద మార్కెట్లలోకి ఎంటర్ అవడానికి ఈ ఒప్పందం మనకొక సూపర్ హైవే వేసిందన్నమాట. ఇది ఎలా పనిచేస్తుందంటే, మన పోర్తుల నుంచి సరుకులు నేరుగా ఒమాన్కే వెళతాయి. ఒమాన్ ఒక సెంట్రల్ హబ్లాగా పనిచేస్తుంది. అక్కడ నుంచి ఆఫ్రికా దేశాలకు, మిడిల్ ఈస్ట్ దేశాలకు చాలా ఈజీగా, ఫాస్ట్గా, తక్కువ ఖర్చుతో సరుకులను పంపించేయొచ్చు. మన ఎక్స్పోర్టర్స్కి టైం సేవ్ అవుతుంది, డబ్బు కూడా సేవ్ అవుతుంది.
సరే, ఇవన్నీ బావున్నాయి. పెద్ద పెద్ద డీల్స్, నంబర్స్, స్ట్రాటజీ అంతా ఓకే. కానీ అసలు పాయింట్కి వద్దాం. ఈ ఒప్పందం వల్ల మనలాంటి సాధారణ మనుషుల జీవితాల్లో ఏం మార్పొస్తుంది? మనకొచ్చే లాభమేంటి?
ఈ చార్టు చూడండి, అంతా క్లియర్గా ఉంది. అందరికంటే ఎక్కువగా లాభపడేది ఎవరంటే మన రైతులే. వాళ్ల పంటలకు కొత్త మార్కెట్లు దొరుకుతాయి. ఆ తర్వాత యువత, కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఇక వ్యాపారాలు చేసేవాళ్లకు లాభాలు. వస్తువుల ధరలు తగ్గడం వల్ల మనలాంటి వినియోగదారులకు ఆదా. అంటే చూసారా, ఇది సమాజంలో దాదాపు అందర్నీ టచ్ చేస్తుంది. మీకు తెలుసా, ఇప్పటికే ఒమాన్లో లక్షల మంది మన భారతీయులు పనిచేస్తున్నారు. ఈ ఒప్పందం ఆ బంధాన్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. మన వాళ్లకక్కడ ఇంకా మంచి జాబ్స్ దొరుకుతాయి. వాళ్లు బాగుంటే వాళ్ల కుటుంబాలిక్కడ బాగుంటాయి. ఇది ఆ రకంగా కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం, ఇవి ఏవో మామూలు ఉద్యోగాలు కాదు, హై స్కిల్ జాబ్స్. మన డాక్టర్లు, ఇంజనీర్లు, మేనేజర్లు, IT experts వీళ్ళందరికీ మంచి జీతాలతో పెద్ద పెద్ద అవకాశాలు రాబోతున్నాయి. అయితే లాభం కేవలం ఓమాన్ వెళ్లేవాళ్లకే అనుకోకండి. ఇక్కడ మన దేశంలో కూడా మేలు జరుగుతుంది. ఎగుమతులు పెరిగాయంటే ఆ వస్తువులను తయారు చేయడానికి ఇక్కడ కొత్త ఫ్యాక్టరీలు పెట్టాలి కదా. దానివల్ల మన యువతకు సొంత ఊళ్లల్లోనే ఉద్యోగాలొస్తాయి.
ఇది కేవలం ట్రేడ్తో ఆగిపోదు, ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తాయి. ఒమన్ నుంచి మన దేశంలోకి పెట్టుబడులు రాబోతున్నాయి. ముఖ్యంగా ఫ్యూచర్ టెక్నాలజీస్ అయిన గ్రీన్ ఎనర్జీ అంటే సోలార్, విండ్ పవర్లో, ఇంకా మన రోడ్లు, రైల్వేల లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పెట్టుబడులు పెడతారు. ఇది మన దేశ అభివృద్ధికి ఒక పెద్ద బూస్ట్ ఇస్తుంది.
ఓకే, ఉద్యోగాలు, పెట్టుబడులు, లాభాలు ఇవన్నీ సూపర్. కానీ ఒక్క క్షణం మనం జూమ్ అవుట్ చేసి ఒక పెద్ద పిక్చర్ చూద్దాం. ఇండియా ఒక సూపర్ పవర్గా మారే జర్నీలో ఈ డీల్ పాత్ర ఏంటి? ఫైనల్ సెక్షన్లో అదే తెలుసుకుందాం.
ఈ చార్ట్ మన లక్ష్యాన్ని చూపిస్తోంది. ప్రస్తుతం మనం ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. కాని మన టార్గెట్ అది కాదు. మన జర్నీ ఇక్కడితో ఆగదు. ప్రపంచంలోనే 3వ స్థానాన్ని చేరాలి. అదే మన గోల్.
మరి ఆ గమ్యాన్ని చేరుకోవాలంటే ఇలాంటి ఒప్పందాలే మనకు కావలసిన ఆయుధాలు. ఇవే మన మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్ను ప్రపంచం నలుమూలలకు తీసుకెళ్లి మన జెండాను గర్వంగా ఎగరేస్తాయి.
చూడండి, ప్రస్తుతం ప్రపంచ పరిస్థితి అంత బాగోలేదు. ఎక్కడ చూసినా గొడవలు. ఇలాంటి టైంలో కేవలం డబ్బు, ఆర్థిక బలముంటే సరిపోదు. మనకు నమ్మకమైన ఫ్రెండ్స్ కూడా కావాలి. ఒమాన్తో ఈ ఒప్పందం కేవలం బిజినెస్ డీల్ కాదు, అది మనకు దొరికిన ఒక నమ్మకమైన స్నేహహస్తం. సో ఫైనల్గా చెప్పేదేంటంటే, ఇది కేవలం కొన్ని పేపర్ల మీద చేసుకున్న ఒప్పందం కాదు. ఇది మన ఎకనామీకి ఒక కొత్త ఆక్సిజన్, మన యువత కలలకు కొత్త రెక్కలు, మనందరి భవిష్యత్తు కోసం వేసిన ఒక బలమైన పునాది.
నిజంగా ఇది మన రైతులు, మన బిజినెస్మెన్, మన యూత్, మనందరి చేతిలో ఉన్న ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఈ అవకాశాన్ని మనం సరిగ్గా వాడుకుంటే ఇండియా ఒక గ్లోబల్ సూపర్ పవర్గా నిలవడం ఎవ్వరూ ఆపలేరు.